Chhattisgarh Dandakaranya ఎన్కౌంటర్లతో దద్దరిల్లుతుంది. జనవరి ఇరవై ఐదు అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెలలో ఇప్పటి వరకు సుమారు ఇరవై మంది మావోయిస్టులు వివిధ ఎన్కౌంటర్లతో ఎన్కౌంటర్లలో మృతి చెందడం జరిగింది.
నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
నిన్న జరిగిన encounter బీజాపూర్ జిల్లా మారేడుపాడు అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో పన్నెండు మంది మావోయిస్టులు మృతి చెందడం జరిగింది. బీజాపూర్ పోలీసులు సైతం పన్నెండు మంది మావోయిస్టులు చనిపోయినట్లు అధికారికంగా తెలపడం జరిగింది. అంటే నిన్న ఉదయము తొమ్మిది గంటల ప్రాంతం నుండి మొదలైన కాల్పులు నిన్న ఇప్పటి వరకు అంటే ఈ రోజు వరకు కొనసాగుతున్నట్లయితే సమాచారము. అంటే మారేడు బీజాపూర్ సౌత్ బస్తర్ డివిజన్లోని మారేడుపాడు అటవీ ప్రాంతంలో సుమారు యాభై మంది మావోయిస్టులు సమావేశమయ్యారన్న పక్కా సమాచారంతో మూడు దంతేవాడ, బీజాపూర్ జిల్లాలకు సంబంధించిన సుమారు పదిహేను వందల మంది పోలీసులు మావోయిస్టులు సమావేశమైన ప్రాంతాన్ని చుట్టుముట్టడంతో ఇరు వర్గాల మధ్య ఎదురుకాల్పులు జరిగినట్లయితే బీజాపూర్ పోలీసులు అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పటి వరకు అంటే నిన్న తొమ్మిది గంటల నుండి ప్రారంభమైన పోలీసులకు మావోయిస్టులకు జరిగిన ఎదురుకాల్పుల్లో ఇప్పటి వరకు పన్నెండు మంది మావోయిస్టులు మృతి చెందారని బస్తర్ పోలీసులు అయితే తెలి తెలియ తెలియజేయడం జరిగింది. అంటే ఈరోజు సాయంత్రం ఐదు గంటల వరకు మావోయిస్టు చనిపోయిన ఎవరు ఎవరు ఎంతమంది చనిపోయారంటే మావోయిస్టు డెడ్ బాడీలను స్వాధీనపరచుకున్న తర్వాత పూర్తి వివరాలను అయితే ఈరోజు సాయంత్రము వెల్లడిస్తామైతే భద్రత పోలీసు అంటే బస్తర్ బీజాపూర్ పోలీసులు అయితే వెల్లడించడం జరిగింది. అయితే గత అంటే ఈ నెల పదమూడవ తేదీన సైతము బీజాపూర్ జిల్లాలోని బీజాపూర్ అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్లో ఐదుగురు మావోయిస్టులు అయితే మృతి చెంది మృతి చెందడం జరిగింది. అంటే మూడు రోజుల వ్యవధిలోనే మరో ఎన్కౌంటర్లో పన్నెండు మంది మావోయిస్టులు మృతి చెందారు. అయితే ఈ నెల ఈ నెల ఎనిమిదవ తేదీన బీజాపూర్ జిల్లా అంబేలి ప్రాంతంలో మావోయిస్టులు పోలీసులపై విరుచుకుపడ్డారు. మా మావోయిస్టులు అంబేలి ప్రాంతంలో ఆ మందు అంటే అది కూంబింగ్కు వెళ్ళిన పోలీస్ బలగాలు తిరిగి వస్తున్న సమయంలో అంబేలి ప్రాంతంలో అమర్చిన మందు పాత్రను పేల్చడంతో తొమ్మిది మంది జవాన్లు మృతి చెందడం జరిగింది. అంటే ఈ అంటే గత నెల రోజులుగా బీజాపూర్ అటవీ ప్రాంతంలో మావోయిస్టులు అమర్చిన ఆ మందు పాత్రలను పోలీసు బలగాలు నిర్వీర్యం చేయడం అయితే జరుగుతుంది. అంటే గత ప్రతిరోజు మావోయిస్టులు అమర్చిన బీజాపూర్ ప్రాంతం, ఆ బస్తర్, ఆ దండకారణ్య ప్రాంతంలో అమర్చిన ఆ మావోయిస్టులు అమర్చిన మందు పాత్రలను పోలీసు బలగాలు నిర్వీర్యం చేయడం జరుగుతుంది. ఇదే సందర్భంలో ఆ మావోయిస్టులు సమావేశమయ్యారన్న పక్కా సమాచారంతో నిన్న పదిహేను మంది మంది పోలీసులు మావోయిస్టులను చుట్టుముట్టడంతో ఎదురుకాల్పు ఇరు వర్గాల మధ్య ఎదురుకాల్పులు జరిగి పన్నెండు మంది మావోయిస్టులు అయితే మృతి చెందడం జరిగింది. అయితే జనవరి ఎనిమిదవ తేదీన మావోయిస్టులు పోలీసు బలగాలపై విరుచుకుపడడం ప్రతీకార చర్యగా ఆ ఆపరేషన్ అయితే తీవ్రతరం చేస్తున్నట్టయితే తెలుస్తుంది. ఏదేమైనా గత అంటే ఆపరేషన్ కగారు పేరుతో గత రెండు వేల ఇరవై నాలుగు నుండి కొనసాగుతున్న ఆ మావోయిస్టుల ఏరివేత అయితేనైతే కొనసాగుతుంది. ఇప్పటివరకు మావోయిస్టులపై ఆ పోలీసులు అయితే పై పైచేయి సాధిస్తున్నట్టయితే తెలుస్తుంది. అయితే మారేడుపాడు అటవీ ప్రాంతంలో సుమారు యాభై మంది అగ్రనేతలు సమావేశమైన పక్కా సమాచారంతో పెద్ద ఎత్తున మూడు జిల్లాలకు సంబంధించిన పోలీసులు సుమారు పదిహేను వందల మంది పోలీసులు మావోయిస్టులు సమావేశమైన ప్రాంతానికి చేరుకోవడంతో అక్కడ జరిగిన encounter అంటే ఇరు వర్గాలకు మంది సమ ఇరు వర్గాలకు మధ్య జరిగిన కాల్పుల్లో పన్నెండు మంది మావోయిస్టులు అయితే మృతి చెందినట్టు ఇప్పటి వరకు బస్తర్ ఆ బీజాపూర్ పోలీసులు అయితే ప్రకటించడం జరిగింది. అయితే మావోయిస్టులు అంటే మారేడుపాడు అటవీ ప్రాంతంలో కీలక మావోయిస్టు పార్టీకి చెందిన కీలక నేతలు ఉండడంతో పాటు అక్కడ భారీ ఆయుధాల డంపును కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నట్టయితే తెలుస్తుంది. అయితే ఈ encounter లో మావోయిస్టు పార్టీకి చెందిన కీలక నేతలు ఉన్నట్లయితే సమాచారం. అయితే బీజాపూర్ పోలీసులు తెలిపినట్టు సాయంత్రం ఐదు గంటలకు ఆ పూర్తి encounter లో ఎవరెవరు ఉన్నారనేది సమాచారాన్ని అయితే తెలుస్తా తెలియజేస్తామని అయితే బీ బీజాపూర్ పోలీసులు ప్రకటించారు. అయితే encounter లో ఎవ్వరు ఉన్నారు అనేది ఒక ఉత్కంఠనైతే నెలకొంది. ఆ encounter లో యాభై మందిలో సుమారు అంటే యాభై మంది మావోయిస్టుల్లో అగ్రనేతలే ఎక్కువ పెద్ద ఎక్కువ స్థాయిలో ఉన్నట్టయితే సమాచారం. ఏ ఏదేమైనా సాయంత్రం ఐదు గంటల తర్వాత chhattisgarh బీజాపూర్ పోలీసులు మావోయిస్టు encounter లో మృతి చెందిన నేతలు ఎవరెవరు ఉన్నారైతే తెలియనున్నది. రాజ్ కుమార్, ABP Desam, వరంగల్.